నమస్కారం వెల్కమ్ టు జనం కోసం జర్నలిజం న్యూస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం సముద్ర గర్భంలో గ్యాస్ లీక్ ఎంతవరకు గుర్తించినా అధికారులు ఆనంద సమీపంలోని దర్యాల తెప్ప గోదావరి నదిలో గ్యాస్ పైప్ లైన్ నుండి లీక్ రావడంతో నీళ్లు సుడులు లేపుతున్న దృశ్యంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ సంబంధిత ఓఎన్జిసి జిఎస్టిసి గెయిల్ ఇండియాతో పాటు సముద్ర సంస్థలు గ్యాస్ సంస్థలు స్పందించకపోవడంతో ప్రజల్లో ఆందోళన చూసినట్లయితే తీసుకెళ్తాం అక్కడ పైప్ లీక్ అయింది స్మెల్ కూడా వస్తుంది ఇతర స్మెల్ కూడా వస్తుంది ఎవరు కూడా పట్టించుకునేవారు లేదు దగ్గర తీసుకెళ్ళి దగ్గర తీసుకెళ్ళి దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ఎవరూ కూడా ఎవరు కూడా పట్టించుకునేవారు లేదు దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుంది అనేది ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది చూడండి ఇక్కడ ఎంత ఫ్లోటింగ్ చూడండి ఫ్లోటింగ్ వస్తుందో చూడండి లోపల నుంచి ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుంది దీని మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని మీరు చూస్తున్నారు పైకి చూడండి ఎలా పొగ్గుతుందో ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి ఆడవాళ్ళు అన్ని ఉన్నాయి చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం నేను ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యక్రతలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టునే కూడా ఇక్కడ మేము రావడం జరిగింది ఒక్కసారి వీడియో చూడండి ఎంత దీని వల్ల డ్యామేజ్ అవుతుంది దీనికి ఎవరు సమాధానం చెప్తారు దీని వల్ల పిస్టల్ పోవడం జరుగుతుంది దీని మీద స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు ప్రభుత్వ అధికారులు ఏమయ్యారని నేను అడుగుతాను నేను ఈ రోజు క్వశ్చన్ ఇస్తాను అందరికీ కూడా మల్లాడి కృష్ణ గారు అలాగే ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని దీని స్పందించాలి రేపు పొద్దున జరగరాని కూడా ఏదైనా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు ఇది భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది మీరు దయచేసి దీని మీద స్పందించి వెంటనే తగిన యాక్షన్ తీసుకోవాలి దీనివల్ల కూడా చాలా డ్యామేజ్ ఉంటుంది అని తెలుస్తుంది మేము అక్కడికి వెళ్ళడానికి భయమేస్తుంది అక్కడికి వెళ్తుంటే భయంకరమైన స్మెల్ వస్తుంది దయచేసి మీరు అందరూ కూడా దీని స్పందించి ప్రతి మీడియాలో కూడా రావాలని చెప్పి ఇక్కడ ఏదైతే ఓఎన్జీసీ సంస్థ ఉందో అలాగే ఇక్కడ దర్యాలతో సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా దీని స్పందించి దీని యానం ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కాపాడాలని అలాగే లోపల ఉన్న చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి మీరు దయచేసి దీని స్పందించారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆధార్ దినేష్ అలాగే వికేసి పార్టీ నుంచి బెల్లం చిన్న గారు అలాగే ఇక్కడ ఉన్న జాన్ గానీ మణికంఠ గానీ భైరో గానీ అలాగే విజయ్ గానీ హర్ష గానీ వీళ్ళందరూ కూడా తెగించి మేము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ మేము ఈ వీడియోలో ఈ వ్యూస్ అనేది మీకు చూపించగలుగుతున్నాం దయచేసి ప్రజల ఆలోచించి దీని మీద తగిన దీన్ని స్పందించాలి ప్రతి ఒక్కరు కూడా